ప్రస్తుత రోజుల్లో ఆకాశాన్ని తాకుతున్న పసిడి ధరలు సామాన్య మధ్యతరగతి ప్రజలను ఆభరణాల కొనుగోలుకు దూరం చేస్తున్నాయి. నగలు కొనాలంటేనే భయపడే పరిస్థితి నెలకొన్న తరుణంలో చాలామంది ప్రత్యామ్నాయంగా వన్ గ్రామ్ గోల్డ్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఒకప్పుడు కాకి బంగారంగా పిలిచిన ఈ ఆభరణాలు ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్గా మారిపోయాయి. చివరికి ప్రముఖ వస్త్ర వ్యాపార సంస్థలు, పెద్ద పెద్ద బంగారు షోరూంలు సైతం ప్రత్యేక గ్యాలరీలను ఏర్పాటు చేసి వాటిని విక్రయిస్తుండడం విశేషం. ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్, మైదుకూరు వంటి ప్రధాన పట్టణాల్లో ఈ వస్తువులకు విపరీతమైన డిమాండ్ ఉంది. జిల్లా వ్యాప్తంగా సుమారు ఐదు వందల వరకు వన్ గ్రామ్ గోల్డ్ దుకాణాలున్నట్టు అంచనా. ఈ ఆభరణాల విక్రయాలు నిత్యం లక్షలాది రూపాయల్లో సాగుతున్నట్టు వ్యాపారులు పేర్కొంటున్నారు. నిజమైన బంగారు నగలకు ఏమాత్రం తీసిపోని విధంగా అత్యంత ఆకర్షణీయమైన ఆకృతుల్లో ఇవి లభిస్తుండడంతో వినియోగదారులు వీటిని కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. తక్కువ ఖర్చుతోనే నిండుగా కనిపించే భారీ నగలు లభించడం మగువలను అమితంగా ఆకర్షిస్తోంది. కేవలం వేల రూపాయలు వెచ్చించి తమకు నచ్చిన డిజైన్లలో లభించే హారాలు, గాజులు, ఇతర ఆభరణాలు ధరించవచ్చని వారు భావిస్తున్నారు. భద్రతాపరమైన ఇబ్బందులు కూడా తక్కువగా ఉండడంతో శుభకార్యాలకు సైతం వీటినే ఎక్కువగా వాడుతున్నారు.